M news కి స్వాగతం. ప్రజల ఆర్థిక అవసరాలకు ఎవరి దగ్గర చేయి చాచనవసరం లేకుండా తమకు జగన్ ప్రభుత్వం ఉందని ధైర్యంగా చెప్పుకునే భరోసాను రాష్ట్ర ప్రజలకు కల్పించిన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమని, తమ ప్రభుత్వంలో జరిగిన మంచిని గుర్తించి మళ్ళీ జగన్ ప్రభుత్వమే ఏర్పడేలా ప్రజలు ఆశీర్వదించాలని కాకినాడ ఎంపీ పిఠాపురం ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్, పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు ప్రజలకు పిలుపునిచ్చారు. పిఠాపురం మహారాజా కోటలో గల వైసీపీ కార్యాలయం ఆవరణలో పిఠాపురం మున్సిపల్ చైర్పర్సన్ గండిపల్లి సూర్యవతి రామారావు అధ్యక్షతన జరిగిన వైఎస్ఆర్ పెన్షన్ కానుకలో నూతనంగా మంజూరైన పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ఎంపీ వంగ గీత, ఎమ్మెల్యే పెండెం దొరబాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా ఈ కార్యక్రమానికి హాజరైన లబ్ధిదారులను ఉద్దేశించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సందేశాన్ని మున్సిపల్ కమిషనర్ టి కృష్ణవేణి చదివి వినిపించారు. కాకినాడ ఎంపీ వంగ గీత, పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు లబ్ధిదారులను ఉద్దేశించి మాట్లాడారు. అనంతరం ఎంపీ గీత, ఎమ్మెల్యే దొరబాబు చేతుల మీదుగా లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు.
2019 ఎన్నికలు
ఇక మీ చేతికి అందించే పెన్షన్ 3000 రూపాయలు అవుతుంది. నా సుదీర్ఘ ప్రజా సంకల్ప పాదయాత్రలో నోరు తెరిచి అడగలేని ఎంత
శ్రీకోటి రాఘవ సార్. తర్వాత రెండో సచివాలయం వారు 3.
ఎప్పుడు కూడా ఒక్కటి ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలని ఎందుకు అంటున్నామంటే, జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఆలోచించే వ్యక్తి రాజకీయాల్లోకి రావటం అరుదు. అది ఎందుకంటే కూడా నేను చెప్తున్నాను. ఇప్పుడు మీకు పెన్షన్లే చూసుకుందాం. ఇక్కడికి అందరూ పెన్షన్కి వచ్చారు. 2250 నుంచి 3000కి వచ్చింది. 3000 చేస్తానన్నారు, ఇచ్చిన మాట ప్రకారం చేశారు. ఇంకొకటి గమనించాల్సింది ఏంటంటే, ఒకటి అమౌంట్ అంటే 2000 నుంచి 3000కు వచ్చిన అమౌంట్ పెంచడం మాత్రమే కాదు, 2019 ముందుకు ఎన్ని పెన్షన్లు ఉన్నాయి, 2024 వచ్చేటప్పటికి ఎన్ని పెన్షన్లు ఉన్నాయనేది మీరు ఒక్కసారి ఆలోచిస్తే 58,000 పెన్షన్లు ఉన్నాయి. 58,000. ఇప్పుడు 66 లక్షల పైన పెన్షన్లు ఉన్నాయి. 66 లక్షల పెన్షన్లు ఉన్నాయి. ఇల్లు కట్టాలంటే నేనున్నాను జగనన్న. అయ్యో నాకు ఏదైనా 10 రూపాయలు నాకు ఆసరా ఉంటే బాగుండు, ఎవరి దగ్గర చేయి చాకుండా అంటే నీకు ఆసరాగా ఉన్నాను చెల్లి అని చెప్పి, అక్క అని చెప్పి మీకు ఇచ్చే ఉంటుంగా ఉన్నారు. కుల మతాలకు అతీతంగా అడుగడుగున ఆర్థిక అవసరాలకి ఎవరి దగ్గర చేయి చాచకుండా నాకు ఈ ప్రభుత్వం ఉందని గర్వంగా ధైర్యంగా చెప్పుకునే భరోసా ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తాను. కాబట్టి మీరందరూ గమనించాల్సిందంటే రెండో విషయం, సంఖ్య పెంచడం, పథకాల సంఖ్య పెంచడం, అదేవిధంగా పథకాలలో లబ్ధిదారుల సంఖ్య పెంచడం మాత్రమే కాదు, పథకాలు ఇచ్చే విధానం.
ఇది చాలా ముఖ్యమైనది. మీకు పేదరికాన్ని గౌరవించి పేదవాడికి నేరుగా ఇంటికి ఇస్తున్న మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని కాలరెగరేసి చెప్పే విధంగా కార్యకర్తలకి గర్వాన్ని పెంచారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ముఖ్యమైన విషయం. మీకు ప్రభుత్వం అండగా ఉంది, మీరు ఎవరి దగ్గర ఇబ్బంది పడకుండా చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో, ఒక యువకుడుగా అది రాజకీయాల్లోకి వచ్చారో కొత్త ఒరవడి సృష్టించారు. ఇది ప్రజలకి పీపుల్ ఫ్రెండ్లీ అంటారు, ప్రజల అనుకూల ప్రభుత్వం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. రెడ్డి గారిని ఆశీర్వదించాలని చెప్పి మీ అందరికీ హృదయపూర్వకంగా కోరుకుంటూ.
ఈ 4 సంవత్సరాల 9 నెలల కాలంలో ప్రతి ఒక్కరికి కూడా, నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఏ పని అయినా సరే చేస్తూ ఒక అన్నలా, తమ్ముడుగా, పిల్లలకి తండ్రిగా ఈ రోజున నా వలన ఏ ఒక్కరికి కూడా ఈ నియోజకవర్గం మొత్తం మీద నా ద్వారా ఏ ఒక్కరికి కూడా అపకారం జరిగింది అనేది లేకుండా చేసినటువంటి 25 సంవత్సరాల నా ప్రయాణంలో మీ అందరూ కూడా మంచి జరగాలనే సంకల్పంతో ఎప్పుడూ కూడా ఆశించినటువంటి వ్యక్తిగా ఎన్నో మంచి కార్యక్రమాలు నేను ఈ ప్రాంత ప్రజానీకానికి అందరికీ చేయడం, అందులో భాగంగా ఈ రోజున ఎన్నో పథకాలు మీ అందరికీ కూడా ఈ ప్రభుత్వం ద్వారా మీ అందరికీ కూడా నేను ఇవ్వడం జరిగింది, ఎక్కడ తారతమ్యం లేకుండా. ఈ రోజున మరలా మీ అందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజున రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఉండగా ఇక్కడ జగ్గేశ్వరిలో 93 ఎకరాలు ఉంటే ఇళ్ల పట్టాలు ఇవ్వడం, అలాగే అగ్రహారంలో ఇవ్వడం కూడా జరిగింది. ఎక్కడ కూడా పారదర్శకంగా ఇక్కడ ఉండే ప్రజానీకానికి అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా కూడా మనం 22,000 పట్టాలని ఈ రాష్ట్రంలో 31 లక్ష పట్టా ఇస్తే 22,000 పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ 22,000 పట్టాలకు గాను 13,500 మందికి ఫస్ట్ పేజీలో ల్యాండ్ లెవెల్ చేసి రోడ్లు వేయించి ఇవ్వడం జరిగింది. మీ అందరికీ కూడా నేను ఒక భరోసా మట్టుకి ఇస్తా ఉన్నా, మీ స్థలం మీకు హ్యాండ్ ఓవర్ చేస్తా. మీ అందరికీ కూడా ఒక వారం 10 రోజుల్లోనే మీ స్థలం మీ అందరికీ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తా.
కానీ ఒక మంచి చెయ్యాలనే సంకల్పంతో ఇప్పటి వరకు కూడా అది ల్యాండ్ లెవెల్ చేసి మిగతా 13,500కి ఎలాగ ఇచ్చామో అలాగ ఇవ్వాలని ఆలోచన చేసినా ఇంకా అవ్వని కారణంగా ఈ రోజున మీకు ఏదంటే పంట పొలాలు అయినా కూడా మీకు రాళ్ళు వేయించి మీకు త్వరలో వారం 10 రోజుల్లోనే మీకు ఆ పట్టాలు ఇచ్చే ఏర్పాట్లు చేయడానికి అన్నీ కూడా ఆలోచన చేయడం జరిగింది. కమిషనర్ గారి ద్వారా స్టోన్స్ కూడా పెట్టమని చెప్పడం జరిగింది. అది త్వరలో హ్యాండ్ ఓవర్ చేస్తామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.